విరాట్ విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని karimnagar కమాన్ వద్ద గల శ్రీ పోతులూరి బ్రహ్మంగారి ఆలయంలో 3 రోజుల పాటు నిర్వహించిన పూజా కార్యక్రమాలు పల్లకీ సేవతో ముగిశాయి. ఈ శోభాయాత్రలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. పల్లకీ సేవలో పాల్గొన్న భక్తులకు బ్రహ్మంగారి గానసుధా నిర్మాత కాయితోజు పవన్ కుమార్ ఆధ్వర్యంలో 1000 మందికి బాదం పాలు వితరణ చేయడం విశేషం. ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని పవన్ కుమార్ తెలిపారు. దేవుని సేవలో భాగంగా భారీ గజమాలతో నిర్వహించిన ఈ ర్యాలీ భక్తులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రహ్మంగారి ఆశీస్సులతో భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దర్శకుడు రంగు గోవర్ధన్, నటులు బండి సుగుణ, ఐతా శ్రీనివాస, సూర్యాపేట జిల్లావాసి వాసుచారి, గోపీకృష్ణ, ప్రకాష్, మంచిర్యాల బ్రహ్మం కార్పొరేటర్ అసోసియేషన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో సాగినటువంటి ఈ వేడుకల్లో పల్లకి సేవ, బాదంపాల పంపిణీ వంటి విశేషాలు జయంతి వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా బ్రహ్మంగారి గుడి నుంచి అంటే 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈరోజు బ్రహ్మంగారి గుడి నుంచి కమాండ్ మీద నుంచి మన టవర్ సైకిల్ పోయి అక్కడి నుంచి అశేష జనవాహిని శోభయాత్రలో పాల్గొంటున్న అశేష జనవాహినికి మేము బాదం పాలు మా బ్రహ్మంగారి గానసుధ పక్షాన బ్రహ్మంగా బాదం పాలు అందించడం జరిగింది. మాకు బ్రహ్మంగారి వారసుడు వీరభద్రస్వామి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంతవరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు మేము వినాయక చవితి రోజు మట్టి వినాయకులు పంపిణీ చేశాము. తదితర కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. ఎవరైనా కూడా మన యొక్క మనుషు మన పబ్లిక్ ఎవరికైనా ఆపద వచ్చినా కూడా మీరు బ్రహ్మంగారి గానసుధ పక్షాన వారికి ఏదైనా కార్యక్రమాల్లో హాజరు కావాలని మాకు పై నుంచి ఆదేశాలు ఇచ్చారు.
ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా నేను సిద్దిపేట నుంచి ఇక్కడికి karimnagar రావడం జరిగింది. నా పేరు సుగుణ, నేను ఆర్టిస్టును. బ్రహ్మంగారి గానసుధ సందర్భంగా కేఎస్ఆర్ పవన్ క్రియేషన్ పవన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా గర్వకరంగా ఉంది. నాకు ఈ బ్రహ్మంగారి జీవిత చరిత్ర అనేది పాటలో చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు ఇల్లాలు విజయము ఈ బ్రహ్మంగారి గానసుధలో నాకు అవకాశం ఇచ్చినందుకు పవన్ సార్కి, గోవర్ధన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.